పల్నాడు జిల్లా గ్రంథసిరి అచ్చంపేట మండలానికి చెందిన మిర్చి రైతులు మంగళవారం గుంటూరు మిర్చి యార్డు వద్ద ధర్నాకు దిగారు. యార్డులోని విజయభాస్కర ట్రేడర్స్ యజమానులు శ్రీనివాసరెడ్డి, కిషోర్ రెడ్డి భాగస్వాములుగా ఉండి గత ఏడాది తమ పంటపై వచ్చిన లాభాలతో పాటు అదనంగా డబ్బులు తీసుకున్నారని తెలిపారు. ఐదుగురు రైతుల వద్ద పది లక్షల చొప్పున మొత్తం యాభై లక్షలు తీసుకుని తిరిగి ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
శ్రీనివాస్ రెడ్డి, సంగల్ కిషోర్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి.
రెడ్డి, మా డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు మాకు ఇప్పియాలి, మా డబ్బులు మాకు ఇప్పియాలి.
కావాలి, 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 కావాలి. విజయభాస్కర్ రెడ్డి, రాసిరెడ్డి, రాసిరెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, సంగల్ కిషోర్ రెడ్డి.
గ్రామం అండి, గ్రంథసీమ గ్రామం, పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం అండి. మేము మిర్చి పంట వేసి మిర్చి పండి పండిస్తూ ఉంటాం అండి. ఇట విజయభాస్కర్ రెడ్డి అని సంగిలి కిషోర్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అనే పరం మీదకు తోలుతాం, మిర్చి మిర్చికాయలు అమ్ముకుంటా ఉంటాం అండి. మిర్చికాయలు పోయిన సంవత్సరం ఇదే ఇదే సీజన్లో మిర్చికాయలు అమ్మేమండి. మిర్చి కమిషన్ కొట్లో మిర్చి కమి మిగిలిన డబ్బులు మిర్చి కమిషన్ కొట్లో పోయి తీసుకుంటా ఉంటాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకే వ్యాపారానికి కావాలని సంగిలి కిషోర్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మా వ్యాపారానికి కావాలి, మాకు ఇక్కడే ఉంచండి డబ్బులు, మేము మీకు సీజన్లో కావాలంటే విత్తనాల సీజన్లో ఇస్తామని చెప్పి మమ్మల్ని నమ్మించారు. మేము కూడా సీజన్లో తీసుకుందామని చెప్పి సంగిలి కిషోర్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఉన్న డబ్బులు వాళ్ళే ఉంచుకున్నారు షాపులో కమిషన్ కొట్లో. ఉంచుకున్న తర్వాత మాకు ప్రామిసరీ నోట్లు రాసిచ్చారు. ఐదుగురికి ఐదు పదులు యాభై లక్షల లెక్క, తలా పది లక్షల లెక్క ఐదు యాభై లక్షలు రాసి ఏం చేసాం, కిందకి నెట్టి మమ్మల్ని కుర్చీలు పెట్టి కొట్టి, కర్రలు పెట్టి తోసి, వాళ్ళ చేతులు పెట్టి మామూలుగా కొట్టి మీకు చేతనేం చేసుకొని అని చెప్పి మేము లాలాపల్లి పోలీస్ స్టేషన్లో డిఎస్పీ గారు సత్తెనపల్లి హనుమంతరావు గారి కాడికి పిలవనంపి ఎంతసేపు మాట్లాడినా అతను స్పందన గాడి పోలీసు వాళ్ళని కూడా లెక్క చేయట్లేదండి. అసలు అతను అతను పోలీసు వాళ్ళు లెక్క కూడా చేయట్లే పరిస్థితి. ఏం చేసుకుంటారో చేసుకోమని లాయర్ను ఒకరిని తీసుకురావడం మమ్మల్ని ఇదండి ఇట్లా నెల రోజుల నుంచి చెప్తున్నారు. మేము ఇప్పుడు ఇప్పుడు ఇది పరిస్థితి అండి. సిక్స్టీ ఫార్టీ వాటా అండి అతనిది లైసెన్స్ మాకు ముందర వీళ్ళు ఉండగానే రాశారు. అతను రైతుల కాడి నుంచి తీసుకున్న డబ్బులు మొత్తం వసూలు చేసుకుంటున్నారు. ఇప్పుడు అతను కిషోర్ రెడ్డి అనే అతను వ్యక్తి లేకపోయినా కూడా డబ్బులు మొత్తం వసూలు చేసుకుంటాడు. రైతుల కాడి నుంచి వచ్చిన డబ్బులు మొత్తం మాకు ఇవ్వమంటేనేమో సింగిల్ కిషోర్ రెడ్డి రావాలని చెప్పి ఇతను ఇతను రాజధానిలో పది ఎకరాల పొలము, పట్టా పొలాలు అక్కడ హైమా హాస్పిటల్.
పల్నాడు డిస్టిక్. మేము మిర్చి రైతులం. మిర్చి అమ్ముకొని కొట్లో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కొట్లో అమ్మి డబ్బులు వచ్చాయండి మాకు. డబ్బులు వస్తే ఎనిమిది లక్షలన్నర వస్తే లక్షన్నర డబ్బులు ఇచ్చి పది లక్షలు నేను డబ్బులు ఇచ్చుకుంటా రెండు రూపాయల వడ్డీ మీద ఇంట్రెస్ట్ మీద, తర్వాత నీకు ఇత్తనాల టయానికి నీకు ఇత్తనాలకి డబ్బులు ఇస్తామన్నా. సరేనని మేము కూడా ఇచ్చాము, ఇప్పుడు అవసరం లేదని. తీరా మోసి ఒక నెల కింద డబ్బులు అడిగితే మా మీదకి దౌర్జన్యంగా రౌడీలను తీసుకొచ్చి కొట్టించి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నేను కాదు నోటు రాసింది, సగిలి కిషోర్ రెడ్డి, అతను లేడు, నాకు సంబంధం లేదు ఇప్పుడు డబ్బులతో అన్నాడండి. వాళ్ళ ఊళ్ళో కలిసి ఊళ్ళో డబ్బులు ఇచ్చిన రైతులు కాడ కమ్మగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి డబ్బులు వసూలు చేసుకుంటున్నాడండి. మా డబ్బులు నాకు సంబంధం లేదని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నాడండి.
ఎన్ని ఎంత ఇవ్వాలి మీ అందరికీ డబ్బులు?
మా అందరికి తలా పది లక్షల కాడికి ఇవ్వాలండి.
మొత్తం ఎంతమంది
యాభై లక్షలు ఐదుగురు అండి,
వచ్చారు ఇప్పుడు? ఐదుగురు ఎక్కడికి వచ్చారు?
ఐదుగురు వచ్చారు.
ఏంటి, ఏం చేస్తున్నారు?
ఐదుగురం కలిసి ఇది ఇప్పుడు సెక్రటరీ గారికి చెబుదామని వచ్చామండి.
ఏ సెక్రటరీ గారు?
మా వ్యవసాయ మార్కెట్.